నేను దాదాపు దేశంలో అన్ని ప్రదేశాలు చూశాను అప్రాక్సిమేట్గా. One of the beautiest places Konaseema. So ఇలాంటి ప్రదేశం నాకు తెలిసి ఏపీలో లేదు, దేశంలో ఎక్కడా ఉండదు. సో ఇలాంటి ప్రదేశాన్ని ప్రాపర్గా ఎంజాయ్ చేయాలి బేసికలీ. అంటే ఆ ఉన్న సర్కమ్స్టాన్సెస్ని ప్రాపర్గా అందరూ ఆహ్వానించాలి. సో దాన్ని ఎమ్మెల్యే గారు చాలా పాజిటివ్తో has this idea regarding this development of Lolla locks దగ్గర ఒక టూరిజం సర్క్యూట్ లాగా ఏర్పాటు చేయడం కావచ్చు. ఇక్కడ సంక్రాంతి టైంలో ఇక్కడ మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా సగం వరకు తెలంగాణ నుంచి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తారు. హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోతుందని చెప్తున్నారు, 50% ఖాళీ అవుతుంది. సో అందరు ఇక్కడే ఉంటారు. ఆ టైంలో ఇలాంటి ప్రదేశంలో ఇలాంటి ఈవెంట్స్ డెఫినెట్గా will give a good sense of enjoyment to all the persons here. So ప్రతి ఒక్కరికి ఈ యొక్క ప్రదేశాన్ని యొక్క విశిష్టత తెలుసుకోవాలన్నా, ఏదన్నా ప్రాపర్గా ఆ 3 డేస్ని టైం స్పెండ్ చేయాలంటే ఇలాంటి యాక్టివిటీస్ ఉండాలి. So I warmly welcome this initiative from MLA గారు. And so one more thing from my side is that RDO గారికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం ఏంటంటే, సో 3 డేస్ జరిగే ఈవెంట్స్కి ఎలాంటి మిషాప్ లేకుండా, సో ఇక్కడ చాలామంది క్రౌడ్ వస్తారు. సో ఆ బ్యారికేడింగ్తో పాటు ప్రాపర్గా డీప్ స్విమ్మర్స్ కావచ్చు, ఇమ్మీడియట్గా క్విక్ రెస్పాన్స్ టీమ్స్ కావచ్చు. సో వాటర్ అనేది మనకు చూడడానికి ఎంత బాగుంటుందో అలాంటి మిషాప్స్ కూడా జరుగుతూ ఉంటాయి. సో దాన్ని కొంచెం కాషియస్గా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. సో అదేవిధంగా ఆర్డీఓకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. So from the police side నుంచి fisheries department, irrigation department, revenue department, all departments నుంచి ప్రాపర్ కోఆర్డినేషన్తో I will wish a warm welcome and success for this event. So at the same time, Shiva is coordinating in a good effort. So all throughout the state నుంచి కూడా టీమ్స్ వస్తున్నారు. So for the dragon events అన్నారు. So they're getting it from other states also. Canoeing, kayaking. So I also want to come and participate in kayaking. I like kayaking actually. So ఇదంతా పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు I want only one sense of request is that, so ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. అట్ the same time ఇక్కడ చూస్తుంటే మనకి బ్రిడ్జెస్ అండ్ రోడ్స్, ఈ బండ్స్ అన్నీ కూడా చాలా చిన్న విడతలో ఉంటాయి. సో హ్యూజ్ నెంబర్ ఆఫ్ క్రౌడ్ని అకామిడేట్ చేయడానికి ప్రాపర్గా పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి. ఒక 2 కిలోమీటర్ సర్కంఫరెన్స్లో అక్కడ స్టాప్ చేసి అక్కడి నుంచి ఓన్లీ బై వాక్ అలౌ చేస్తే so that everyone will be enjoying the movement. So vehicles వచ్చాయంటే అన్నీ మళ్ళీ బ్లాక్ అయిపోతాయి. సో ఆ విధంగా ప్రాపర్గా ప్లాన్ చేయాలి. So that is from my side. So apart from this, డెఫినెట్గా ఈ ఈవెంట్ ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తే డెఫినెట్గా ఒక లార్జ్ పార్టిసిపేషన్తో వస్తారు కమింగ్ ఇయర్స్లో. This the first initiative. So I would warmly welcome this event. And at the same time I would income expect from the administration నుంచి ఏదైనా సపోర్ట్ కావాలంటే I would ask Shiva or MLA గారు, ఏదైనా ఇష్యూ ఉంటే just let me know, will give 100% support from my side. Okay, thank you.
లాకుల ప్రాంతం, మన ఆత్రేయపురం పూతరేకులు, పచ్చళ్ళు, మామిడి తాండ్ర ఎంతో ప్రతిరూపాలుగా మన ప్రాంతాన్ని యొక్క ప్రాచుర్యాన్ని, ప్రాముఖ్యతని చాటి చెప్తా ఉన్నాయి. మరి మన ప్రాంతం భగవంతుడు మనకు కల్పించినటువంటి, సృష్టించినటువంటి వరం. చక్కటి గోదావరి తీర ప్రాంతం, మరి ప్రకృతి సౌందర్యాలు, పచ్చదనం, కాలువలు అవి మనకే సొంతం. దీన్ని తీర్చిదిద్దిన సర్ ఆర్థర్ కాటన్, బ్రిటిష్ మహనీయుడు, వారు ఏర్పాటు చేసిన ఈ గోదావరి డెల్టా సిస్టమ్, దీన్ని మనం ఆధారంగా, వ్యవసాయ ఆధారితంగా మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఇంకా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకున్న ఈ ప్రకృతి వనరులు ఉపయోగించుకుని ఈ ప్రకృతి సౌందర్యాన్ని మనం ఇంకా ఇక్కడ తగినన్ని సౌకర్యాలు సమకూర్చుకుని పర్యాటకులను ఆకర్షించే విధంగా, మన ప్రాంత అభివృద్ధికి దోహదపడే విధంగా, అందరికీ కూడా జీవన ఉపాధి కలిగే విధంగా ఇక్కడ మనం కొన్ని కార్యక్రమాలు తీసుకోవాలంటే పర్యాటకాన్ని ప్రోత్సహించుకోవడం, పర్యాటక రంగాన్ని ముందుకు తీసుకురావడం అనేది చాలా ముఖ్యం. అందుకే ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని నేను అసెంబ్లీలో కూడా ప్రభుత్వ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. టూరిజం శాఖ మంత్రి వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్ గారితో ఈ విషయాన్ని నేను వారి దృష్టికి తీసుకెళ్తే ఆయన తక్షణం స్పందించి చాలా మంచిదండి ఇది, దీన్ని ముందుకు తీసుకెళ్దామని. గతంలో ఒకసారి లొల్లలాకులు మీరు చూడాలండి, లొల్లలాకులు కూడా పునర్నిర్మాణం చేయాలంటే వారు పనిగట్టుకుని రాజమండ్రి పనిగట్టుకుని అక్కడ పిచ్చుకలంక చూడటానికి వచ్చేవాడు రండి అంటే వారికి వేరే షెడ్యూల్ ఉన్నా కూడా మన మాట మీద మన్నించి వారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క లొల్లలాకులు చూసి వెళ్ళి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే బాగుంటుంది పర్యాటకానికి అనేది వారు కూడా సూచించడం జరిగింది. అందులో భాగంగానే నేడు సంక్రాంతిని దృష్టిలో పెట్టుకుని ద్వారా మరి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఆధ్యాత్మిక టూరిజం ఏదైతే టెంపుల్ టూరిజం సర్క్యూట్ తీసుకురావాలనుకుంటున్నామో దాంట్లో ఒక పర్యాటక హబ్గా, ఒక టూరిజం హబ్గా ఇక్కడ కూడా రిసార్ట్స్ కానీ, లేదా వాటర్ రైడ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, పోటీలు కానీ, లేదా ఒక విధంగా పర్యాటకులు వచ్చి ఇక్కడ ఉండి ఆహ్లాదకరమైన వాతావరణంలో వారు ఇక్కడ ఒక రోజు రెండు రోజులు గడిపే విధంగా ఏ విధమైన బోటు షికారులు కానీ, లాంచ్ షికారులు కానీ, ఏ అవకాశాలు ఉంటే అవకాశాలు పరిశీలించి వాడపల్లి వెంకటేశ్వర స్వామికి సంబంధించి అనేక మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా వస్తూ ఉన్నారు. దీనికి దానికి అనుసంధానం చేసుకుని టెంపుల్ టూరిజం, ఎకో టూరిజం, పర్యాటక హబ్గా ఈ ప్రాంతాన్ని అవసరమైతే మనం ప్రమోట్ చేసుకోవడానికి మనకు పూతరేకులు ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నాయి, మామిడి తాండ్ర, ఇంకా ఇలాంటి అవసరాలు ఉన్నాయి. అది కూడా ఒక common facility centre ద్వారా కూడా ఇక్కడ ఒక పక్క ఆ ఉత్పత్తుల్ని ప్రోత్సహించుకుంటూ, తయారీ అమ్మకాలు కూడా ప్రోత్సహించుకుంటూ ఇక్కడ పర్యాటకుల్ని మనం ఆకర్షిస్తే భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో దోహదపడుతుందనే ఆలోచనలో ప్రణాళికలు ఏర్పాటు చేయాలని ప్రయత్నిస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈనాడు సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ 3-4 ఈవెంట్స్ మీద 11, 12, 13 తేదీల్లో, 11వ తేదీ ముగ్గుల పోటీలు, దానికి ఫస్ట్ ప్రైజ్ 10,000 చెప్పాను, సెకండ్ ప్రైజ్ 7,500, థర్డ్ ప్రైజ్ 5,000, ఎంట్రీ ప్రవేశం ఫ్రీ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అదే రోజు 11వ తేదీ గాలిపటాల పోటీలు, పతంగుల పోటీలు, అది ఉదయం 10 గంటలకు. ఫస్ట్ ప్రైజ్ 10,000, సెకండ్ ప్రైజ్ 7,500, third prize 5,000, entry free 100 rupees పెట్టడం జరిగింది. 12వ తేదీ ఈతల పోటీలు ఉదయం 10 గంటలకు ఇక్కడే ఏర్పాటు చేస్తారు. మన ఈ కెనాల్లోనే అప్ టు ఉచ్చిల వరకు, ఈ మనం ఉన్న ప్రాంతం నుంచి ఉచ్చిల వరకు ఈతల పోటీలు. ఫస్ట్ ప్రైజ్ 15,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 10,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 7,500 రూపాయలు, ఎంట్రీ ఫ్రీ 100 రూపీస్. అదేవిధంగా 13వ తేదీ భోగి రోజు పడవల పోటీలు, అంటే డ్రాగన్ బోట్స్ కూడా బయట నుంచి తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ లోకల్ బోట్సే కాకుండా డ్రాగన్ బోట్స్ పొడవుగా కేరళ తరహాలో ఉండే బోట్స్ 3 బోట్స్ కూడా తీసుకొస్తూ ఉన్నారు. తద్వారా రాష్ట్ర స్థాయి పడవల పోటీలు, ఈతల పోటీలు ఇవి ఇది రాష్ట్ర స్థాయిలోనే కండక్ట్ చేస్తూ ఉన్నాం. అందుకే ఈ పడవల పోటీలు కూడా ఫస్ట్ ప్రైజ్ 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 50,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 30,000 రూపాయలు, ఎంట్రీ ఫీ పెట్టారా 5,000 రూపీస్. ఈ విధంగా ఇంకా వేరే చిన్న పోటీలు కూడా ఉన్నట్టున్నాయి కదా, యూత్ వేరే రేటు, వేరే రేటు, వేరే టైపు కదా. ఇంకో నాకు రావట్లేదు కానీ నువ్వు చెప్తుంది కానీ ఇవి ఒక నా మొత్తం 3-4 రకాల పోటీలు ఈ కెనాల్ బేస్డ్గా ఏర్పాటు చేయడం జరిగింది.